హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. గోల్డెన్ పపయ అలాగే ఇండోనేషియా పపయ భలే ఉంది కదండి ఈ బొప్పాయి. చక్కగా ఆ కలరు ఆ షేపు చూడటానికి చాలా బాగుంది కదండి. మేము అలాగే ఆశపడ్డామండి. ఏదో పేరు గొప్ప ఊరు దెబ్బ అంటారు చూసారా, అలాగా మేమైతే ఈ గోల్డెన్ పపయ విషయంలో బోల్తా పడ్డామండి. అంటే మా ఇంట్లో మా సాయిల్కి ఎలా తయారైందో లేదంటే ఆ వెరైటీయే అంతో మాకు తెలియదు. ఇదిగోండి ఇంటి ముందున్న ఏరియాలో అంటే సిటౌట్ ఎదురుగుండా కొద్ది ప్లేస్ ఉంటుంది కదండి, ఆ సెంపెంగ మొక్కలు ఇవన్నీ వాటి పక్కనే ఇది వేసాం. ఇండోనేషియా పపయ అలాగే థాయిలాండ్ పపయ రెండూ తీసుకొచ్చామండి. రెండూ తీసుకొచ్చి వేసాము. ఆ థాయిలాండ్ పపయ చనిపోయింది, ఇండోనేషియా పపయ బతికింది. ఇక కాపు కూడా మొదలైంది. అమ్మయ్య అనుకున్నాం. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం అండి మా ఇంట్లో వేయడం. ఎక్కడా నేను టేస్ట్ కూడా చూడలేదు. ఆ ఆకులు ఆ కాడలు చూడండి పర్పుల్ కలర్లో భలే ఉన్నాయి కదా. ఆ కాయలైతే వచ్చిన లేత కాయల దగ్గర నుంచి కూడా ఎల్లోయిష్ కలరేనండి. ఆ సిటౌట్లో ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళు కూర్చున్నారనుకోండి, ఆ ప్రతి ఒక్కళ్ళు అడగడం ఏంటండి బొప్పాయి ముగ్గిపోయిన పళ్ళ అలా ఉన్నాయి అని చిత్రంగా అడగడం. లేదండి అనుకుంటా వాటి చరిత్ర అంతా మేము చెప్పడం. కాకపోతే పాపం దానికి బలం సరిపోకేమో బలహీనంగా ఉంది, చూశారు కదా ఆ కాండం అది బలహీనంగా ఉంది. అలాగే ఇటు పక్కన మామూలు పప్పయ అది కూడా వేసామండి. ఇదిగోండి ఇది మామూలు పడిలేస్తాయి కదండి అటువంటిది. ఆ పడిలేచిన మొక్క బయట ఒకటి ఉందండి, అది కాయలతోటి ఉంది. అది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. అలాగే ఈ ఇండోనేషియా పపయాతో పాటు థాయిలాండ్ పపయ కూడా తెచ్చామండి. అది చనిపోయింది, ఇది ఒకటి మాత్రం మిగిలింది. సరేలే, థాయిలాండ్ పపయ అనేది 50 రూపాయలు తీసుకున్నాడండి. ఈ ఇండోనేషియా పపయ 150 రూపాయలు తీసుకున్నారు. మాకు కడియం నర్సరీలో తీసుకున్నాను. ఆ కాయలు కూడా కొంచెం వంకర టింకర వస్తే సరేలే మొదటి కాయలు కదా ఇలా వస్తున్నాయని అనుకున్నాము. ఆ ఎల్లోగా ఉన్న కాయ చాలా కాలానికి కానీ ఇలా రంగు మారలేదండి. అది ఎప్పుడు పండుతుందా అని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అమ్మినప్పుడు నర్సరీ వాళ్ళు చాలా టేస్ట్ అండి, అద్భుతమైన రుచి, మీరు అసలు వదిలిపెట్టరు అని మాకు చెప్పారండి. చెప్పడంతో మేము కూడా చాలా అపురూపంగా తీసుకొచ్చాము. జాగ్రత్తగా ఇంటి ముందున్న ప్లేస్లోనే వేసాం. అది బాగా ముగ్గుతుంది కదా అనుకునేసరికి ఇలాగా మచ్చలు మచ్చలు, గుంటలు గుంటలు పట్టుకుంటూ ఊడిపోయింది చూసారా. కలర్ మాత్రం మంచి డార్క్ కలర్కి భలే వచ్చింది. మీకు క్లోజ్లో చూపిస్తాను ఆ పండు కలర్ అదిని. ఇదిగో చూడండి భలే ఉంది కదండి. అది క్యారెట్లో ఇంకొకటి ఉంటుంది కదండి, దాన్ని గాజర్ అంటారు కదా, ఆ గాజర్ కలర్లోకి వచ్చినట్టు వచ్చిందండి. ఆ తొక్కంతా తీసేస్తే ఇదిగోండి మనకి క్యారెట్ కలర్లోనే ఉంది. అంటే మామూలుగా మనకి హైబ్రిడ్ పపాయ ఎలా ఉంటుందో అదే కలర్లో ఉందండి. దీంట్లోనూ గింజలు ఉన్నాయి. ఆ టేస్ట్ మాత్రం పెద్ద ఏమీ బాగాలేదండి, అసలు పెద్ద గొప్పగా ఏమీ లేదు టేస్ట్. మామూలు బొప్పాయి బెటర్ ఏమో అన్నట్టుగా అనిపించింది. స్వీట్ కూడా తక్కువగానే ఉంది. సరేలే ఇంకొక పండు పండుతుంది కదా, అది ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా మళ్ళీ ఎదురు చూసామండి. మళ్ళీ ఎదురు చూస్తే ఇదిగోండి చక్కగా పండడం స్టార్ట్ అయ్యింది. అమ్మయ్య ఇది బాగానే ఉంది కదా అనుకున్నాము. తీరా చూడండి ముందు దానిలోకి, ముందు దానికి కనీసం సొట్టలు మచ్చలు వచ్చి ఊరుకున్నాయండి. దీనికి అలా కాదు, ఇంకా కొంచెం ఎఫెక్టివ్గానే అటు ఫంగస్ అన్నీ వచ్చినాయి. మరి ఇక్కడ మామూలు పపాయ బాగానే కాస్తుందండి. ఈ గోల్డెన్ పపాయానే మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తుంది. ఆ షేప్ చూసారా, రకరకాల షేపులు, అరటిపళ్ళలాగా క్యారెట్లాగా. ఇదిగోండి ఇది మాత్రం నార్మల్గానే ఉంది మామూలు పపాయలాగే. కాకపోతే ఇదిగోండి చెప్తున్నాను కదా, అది పండుతుంది అనేసరికి ఈ ఇబ్బందులు మొదలైపోతున్నాయండి. మరి ఈ విత్తనం తేడా అనుకోవాలో లేదంటే ఇక్కడ క్లైమేట్ దానికి సెట్ అవ్వలేదు అనుకోవాలో, కోయడానికి కూడా కొంచెం పనికిరానట్టు అయిపోయిందండి. ఇంకా తర్వాత మిగిలిన కాయల మీద మేము హోప్స్ వదిలేసుకున్నామండి, సరేలే ఇంకెలా ఉంటాయి అలా ఉంటాయి అన్నట్టుగాను. మధ్యలో క్యారెట్ షేప్ తోటి ఒక పండు పండిందండి. అది నేను షార్ట్ వీడియో తీశాను, ఈ పెద్ద వీడియో తీయడం కుదరలేదండి. ఇదిగోండి ఇప్పుడు ఇంకొకటి ఇలాగా ఏయో వంకర టింకరగా పచ్చిపళ్ళు చూసినప్పుడు అండి, అంటే పచ్చి పళ్ళు కాదండి, పచ్చిగా ఉన్నప్పుడు ఎల్లోగా ఉంటున్నాయి కదండి కాయలు. అప్పుడు చూసిన వాళ్ళందరూ ఏంటండి అరటిపళ్ళలా కాస్తున్నాయి, ఇవేం కాయలండి, చాలా వెరైటీగా ఉన్నాయి, ఇదేం బొప్పాయి అండి అని చిత్ర చిత్రంగా అడుగుతూ ఉంటే మేము కూడా మొదట్లో చాలా సంబరంగా చెప్పేవాళ్ళం అండి, ఇది ఇండోనేషియా పప్పాయ అది ఇది అని. అటువంటిది 2-3 పళ్ళు రుచి చూసేసరికండి మాకు సంబరం అంతా దిగిపోయిందండి. విగ్రహ పుష్టి నైవేద్య నష్టి అంటారు. పాపం అది దాని లోపమో లేకపోతే మా శాండ్ అంటే ఇక్కడ వాతావరణం లోపమో మనకు తెలియదు. కాకపోతే ఇండోనేషియా పపాయాన్ని అంతంత రేటు పోసి తెచ్చుకుని దాన్ని జాగ్రత్తగా పెంచుకుని అది ఏదైనా పండు బాగుంటే మనకి తృప్తిగా అనిపించేది. ఇదండి మా ఇండోనేషియా పపాయ. థాయిలాండ్ పపాయ 2-3 సార్లు తెచ్చినా అది బ్రతకలేదు. చివరికి ఈ ఇండోనేషియా పపాయ బ్రతికిందండి. బ్రతికిన తర్వాత ఈ కాయలు ఈ తీరుగా ఉన్నాయండి. కొంచెం చెట్టు ముదిరితే ఏమన్నా బాగుంటుందేమో చూడాలి. అందులో ఇక్కడ మొక్కలు కూడా ఎక్కువ కదండి. ఆ మొక్కలు ఎక్కువ అవ్వడంతో దానికి కూడా సన్లైట్ సరిపోకపోవచ్చు, అలాగే బలం కూడా సరిపోకపోవచ్చండి. ఇక బయట వేసిన పపాయ చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి ఆరు బయట ఓపెన్ ప్లేస్ ఉంది కదండి, అక్కడ పడి లేచిందనమాట బొప్పాయి. అంటే కంపోస్ట్ చేసినప్పుడు దాంట్లో విత్తనాలు కలుస్తూ ఉంటాయి కదండి, పళ్ళ తొక్కలు వీటితో పాటు. అలాగా పడి లేచిన బొప్పాయిని అలా వదిలేసాం. అలా వదిలేసండి చక్కగా సంచి అయ్యి కట్టేసాం రోడ్డు పక్కన కదా అన్నట్టు. ఎంత చక్కగా ముగ్గిందో చూడండి. ఆ టేస్ట్ కూడా చాలా బాగుందండి ఇది కంపారిటివ్గా ఆ ఇండోనేషియా పపాయ కంటే. ఈ ఇండోనేషియా పపాయ మాత్రం మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చిందండి. పొరుగింటి పుల్లకూరకి రుచి ఎక్కువ అని ఎక్కడెక్కడో విత్తనాలు ఆ విదేశాలు ఇవి అవని ఇవని మనం ఆరాటపడే కంటేనండి, మనకి చక్కగా మనకి లోకల్గా దొరికేవి పెంచుకున్నాం అనుకోండి, ఆ మొక్కని ఎలా పెంచాలి ఏంటి అనేది మనకి కూడా అవగాహన ఉంటుంది కదండి. కాబట్టి మనం కూడా ఒక మొక్క కానీ విత్తనం కానీ నాటేటప్పుడు మన ఏరియాకి మన వాతావరణానికి సెట్ అయ్యేవి చూసుకున్నాం అనుకోండి, మనం అంత శ్రమపడి ఏదన్నా మొక్క పెంచుకుంటున్నప్పుడు అండి మనం కూడా హాయిగా ఆనందంగా దాని నుంచి వచ్చే దిగుబడిని ఎంజాయ్ చేయొచ్చు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.